మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కార్ దిగి భూమి ఒక చోట నిలబడి ఉంటుంది. అప్పుడే గగన్ కారులో అటుగా వెళ్తూ ఉంటాడు. కారుని ఆపి భూమి దగ్గరికి వస్తాడు. గగన్ భూమి దగ్గరికి వస్తున్నాడు అని భూమి అయితే చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అయితే గగన్ నార్మల్గా భూమి దగ్గరికి వస్తాడు. ఏంటి భూమి, ఎన్ని ప్రాబ్లం, ఏమైంది భూమి చెప్పు, ఏమైనా ప్రాబ్లమా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే భూమి చాలా బాధపడుతూ, అంతమందిలో నేను మిమ్మల్ని అవమానించాను అని భూమి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. That's okay భూమి, అవమానాలు మాకు అలవాటైపోయాయి. నువ్వు నేర్పిన గుణపాఠానికి నేను నీకు థాంక్స్ చెప్పాలి భూమి అని గగన్ అంటాడు. మీరు నాతో నార్మల్గా ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా ఏడుపు వచ్చేస్తుందండి అని భూమి అయితే చాలా ఏడుస్తూ చెప్తూ ఉంటే, స్టాప్ it భూమి, ఎవరైనా చూస్తే నేను ఏడిపిస్తున్నాను అనుకుంటారు. అసలు నేను ఇక్కడ కార్ని ఎందుకు ఆపానో తెలుసా? నీ కార్ ఏమైనా ట్రబుల్ ఇచ్చిందేమో, ఏమైనా హెల్ప్ కావాలేమో అని అడగటానికి వచ్చాను. మళ్ళీ మనం ఇలా కలిసి మాట్లాడుకోవటం ఇదే ఆఖరిసారి. మనం ఇలా కలిసి మాట్లాడుకునే సందర్భం ముమ్మాటికి ఇదే ఆఖరిది కావచ్చు. ఎందుకంటే ఆ శరత్చంద్ర అన్న, ఆ కుటుంబం అన్నా కూడా నాకు ఎప్పటికీ శత్రువులే అని గగన్ అయితే కోపంగా చెప్తూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ కార్ డ్రైవ్ చేసుకొని వెళ్ళిపోతాడు. గగన్ అలా మాట్లాడి వెళ్ళటంతో భూమి చాలా ఎక్కువగా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్న గగన్ అయితే చాలా బాధపడుతూ భూమిని తలుచుకొని బాధపడుతూ వెళ్తూ ఉంటాడు.